హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to Ghaavi's Delight. ఇవాళ మనము రెస్టారెంట్ స్టైల్ మటర్ పనీర్ మసాలాని చేసేసుకుందాము. So let's start. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ షాజీరా, ఒక నాలుగు లేదా ఐదు లవంగాలు, కొద్దిగా మిరియాలు, ఒక నాలుగు యాలకులు, చిన్న దాల్చిన చెక్క, చిన్న అనాస పువ్వు, ఇంకా కొద్దిగా జాపత్రి, ఒక బిర్యానీ ఆకును కూడా వేసేసుకుని ఒక వన్ స్పూన్ వరకు కసూరి మేతిని కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని ఒక్కసారి ఫ్రై చేసేసి సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని ఒక హాఫ్ కప్ వరకు వేసుకుని అలాగే ఒక మూడు పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. ఇది కొద్దిగా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఒక హాఫ్ కప్ వరకు టొమాటో పీసెస్ని కూడా వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక వన్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసేసుకుని ఫ్రై చేసేయాలి. మనకిప్పుడు ఆనియన్స్ అవి బాగా ఫ్రై అయిపోయాయి. సో ఇందులోకి ఇప్పుడు ఒక వన్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. సో ఇప్పుడు ఒక వన్ స్పూన్ వరకు గరం మసాలాను కూడా వేసేసుకుని ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. సో ఇప్పుడు మనకి దీన్ని మొత్తాన్ని చల్లార్చేసి బ్లెండ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు అదే ప్యాన్లో ఒక four to five tablespoons వరకు ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత పన్నీర్ క్యూబ్స్ అనేవి వేసేసుకుని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మనకి పన్నీర్ క్యూబ్స్ అనేవి దోరగా వేగాలన్నమాట, ఫుల్ కలర్ అనేది చేంజ్ అయిపోవాలి. ఒక్కొక్క పీస్ని కూడా మనము టూ సైడ్స్ ఫ్లిప్ చేసుకుంటూ మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. సో చూసారు కదా, మంచిగా రోస్ట్ అయిపోయాయి మనకి. క్యూబ్స్ పక్కన పెట్టేసుకుని ఇప్పుడు అదే ఆయిల్లో ఒక వన్ స్పూన్ వరకు గరం మసాలా, వన్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ స్పూన్ కారం, ఇంకా హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకుని ఈ మసాలాస్ అన్నీ మాడకుండా ఉండడం కోసం ఒక వన్ స్పూన్ వరకు వాటర్ కూడా వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసిన తర్వాత ముందుగా మనం బ్లెండ్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ పేస్ట్ని వేసేసుకోవాలన్నమాట. సో ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా మనం ఒక్కసారి ఫ్రై చేసేసుకుని తగినంత వాటర్ అనేది వేసేసుకోవాలి. సో నేను ఇక్కడ ఒక వన్ గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. మనకి మసాలా అనేది మంచిగా కుక్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి మనము పచ్చి బఠానీని నానబెట్టుకుని వేసుకోవాలన్నమాట.
సో మనకి ఇది ఉడుకుతుందా లేదా అన్న డౌట్ అవసరం లేదు, పచ్చి బఠానీ కదండి, పర్వాలేదు ఉడికిపోతుంది. అలాగే ఫ్రై చేసి పక్కకు తీసుకున్నటువంటి పన్నీర్ క్యూబ్స్ని కూడా వేసేసుకుని మంచిగా మనకి కర్రీ మొత్తం కూడా క్యూబ్స్కి పట్టించేసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇంకా ఒక వన్ స్పూన్ వరకు బటర్ని కూడా యాడ్ చేసేసుకోండి. సో ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తీసి చూడండి, మనకి మంచిగా ఆయిల్ అనేది పైకి ఫ్లోట్ అయిపోతుంది. అండ్ కర్రీ కలర్ చూడండి, చాలా చాలా యమ్మీగా అనిపిస్తుంది కదా. ఇంకా పైనుంచి క్రష్ చేసుకున్న కసూరి మేతి వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని హాట్ హాట్గా సర్వ్ చేసేసుకుంటే మటర్ పన్నీర్ మసాలా రెడీ. ఇది రెస్టారెంట్ స్టైల్ అంటున్నాను కదండి. ఒకవేళ కనుక మీ దగ్గర ఈ కసూరి మేతి కానీ బటర్ కానీ ఏమీ లేకపోతే ఉత్తి బఠానీ ఇంకా పన్నీర్ తోటి మనం ఈజీగా చేసేసుకోవచ్చు అన్నమాట. సో మరి ఈ రెసిపీని అయితే మీరు డెఫినెట్గా ట్రై చేసేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ అండ్ మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you. Bye.